The girl friend Rashmika హీరోయిన్గా వచ్చిన సినిమా. ఎదిగిన కూతురున్న ఎనిమిది తొమ్మిది పది తరగతుల నుంచి మొదలెట్టి ఎదిగిన కూతురున్న, పెళ్లి కాని కూతురున్న ప్రతి తల్లిదండ్రి ఈ సినిమా చూడాలి. సినిమా ప్రమోషన్కి నేనేమి పూనుకోలేదు, ఎందుకంటే సమాజంలో జరుగుతున్నది వందల్లో వేలల్లో లక్షల్లో జరుగుతున్న దాన్ని వాళ్ళు సినిమాటిక్గా చూపించారు. పిల్లల్ని, అమ్మాయిల్ని, ఆ మాటకొస్తే అబ్బాయిల్ని కూడా ఎడ్యుకేట్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశం అని నేను భావిస్తున్నాను. ఆ సినిమా చూపించి నా మాటల్ని వినిపించండి. నా ఆడియో కాకపోయినా నా మాటల్ని మీ సొంత మాటలుగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పండి. పిల్లలకి మంచి దారి చూపించిన వాళ్ళం అవుతాం. నేటి సమాజంలో ప్రతోడు హక్కుల గురించి మాట్లాడేవారే. చివరికి సుప్రీంకోర్టు కూడా హక్కులు ఏంటది, పద్దెనిమిదేళ్లు నిండుంటే చాలు, ఆడ మగ వాళ్ళు పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ఏమైనా చేసుకోవచ్చు అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఆడా మగ అనడం కూడా తప్పండి. ఆ మాటకొస్తే ఆడ ఆడ కావచ్చు, మగ మగ కూడా కావచ్చు. ఎక్కువ మాట్లాడితే మనం వాళ్ళ హక్కుల్ని హరాయించిన వాళ్ళం అవుతాం. మాట్లాడితే మారల్ పోలీసింగ్ అని కర్రబట్టుకుని కొంతమంది మనపైకి వస్తారు, నువ్వు మారల్ పోలీసింగ్ చేయొద్దని కొంతమంది మేధావులు. వీళ్ళ సుప్రీంకోర్టు, ప్రభుత్వము, పోలీసు, ఎందుకంటే సుప్రీంకోర్టు చెప్పింది కాబట్టి చట్టం వాళ్ళ వైపు ఉంది కాబట్టి మనకేంటని చాలామంది నోరు మూసుకుని ఉండిపోతున్నారు. చాలామంది దీన్ని అవకాశంగా తీసుకుని ఓయో హోటళ్ళ బిజినెస్లు, ఇంకా రకరకాలు చెప్తే బాగుండదు ఆడియోలో, రకరకాల బిజినెస్లు దీని ఆధారంగా జరి ఫారెన్ ఇండస్ట్రీ మొదలుకుని అనేక బిజినెస్లు కోట్ల రోజుకి కొన్ని వందల కోట్లు ఆర్జించే బిజినెస్ మన భారతదేశంలోనే జరుగుతుంది. సరే, హక్కులు వర్ధిల్లాలి, కానీ అదేంటో కానీ రా రైట్స్ ఓకే అండి, రెస్పాన్సిబిలిటీ గురించి ఎవరు మాట్లాడరే. నీకు బాధ్యత ఉండి చస్తుందిగా, సమాజం పట్ల కాదండి. సమాజాన్ని తగలేద్దాం ఏం పర్లేదు, నీ బతుకు పట్ల నీకు బాధ్యత ఉండద్దా? నీ బతుకుని చించిన విస్తరి చేసుకుంటావా? ఈ మాట ప్రతి వ్యక్తి తనకు తాను వేసుకోవాలి. ముఖ్యంగా పాపం అయోమయానికి గురవుతున్న ఈనాటి యువతి యువకులకి చెప్పాలి. ఒక అమ్మాయి నాన్న పెంచి పెద్ద చేస్తాడు. వాళ్ళ అమ్మ చిన్నప్పుడే I think కాన్పు సమయంలోనే చనిపోతుంది. నాన్న అల్లారుముద్దుగా పెంచుతాడు. ఆమె ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్లో ఒక యూనివర్సిటీ కాలేజీలో చేరుతుంది. అక్కడ ఒకరోజు నైటు బైక్లో వెళుతుంటే ఒక చిన్న యాక్సిడెంట్ అవుతుంది. ఆ హీరోయినే చెప్తుంది, తప్పు మాదే, లైట్స్ కూడా మాకు లేవని. దారిలో పోతున్న ఒక వ్యక్తి వాళ్ళని మందలిస్తాడు. పాపం బూతులు మాట్లాడు, తప్పు మాట్లాడు, ఏమి చేయడు. ఏంటమ్మా ఇదని ఒక పెద్దరికంగా చెప్తాడు.
ఆ కాలేజ్ యువకులు ఒక గ్యాంగు, వాడే హీరో హీరో వాడి ఫ్రెండ్స్ వచ్చి నేరుగా వ్యక్తి పైన దారుణంగా దాడి చేస్తారు. అంటే అమ్మాయిల దగ్గర పోజు కొట్టుకోవడానికి. ఆ హీరో వ్యక్తిత్వం నాకైతే అంటే సినిమాలో వాళ్ళు బిల్డప్ చేసినా ఎలా ఉంటుందో అప్పుడే బాగా బాగా హింట్ ఇచ్చేసాడు దర్శకుడు. ఒక అమ్మాయి దగ్గర హీరో పోజు కొట్టడానికి అమ్మాయి వద్దంటున్నా, వాళ్ళు ఏం తప్పు చేయలేదు, అతనేమి బూతులు మాట్లాడలేదు, దౌర్జన్యం చేయలేదు. ఏంటమ్మా ఇది ఇలా పోతారా, రాంగ్ రూట్లో వెళ్తున్నారు, లైట్లు కూడా లేవని మందలిస్తాడంతే. ఆయన పైన దాడి చేసి కొట్టేస్తారు. అతను పోలీస్ ఆఫీసర్ మరుసటి రోజు తీసుకుని వీళ్ళకి బాగా కోటింగ్ ఇచ్చి పంపిస్తాడు. ఆడు పోలీస్ ఆఫీసర్ తప్పు చేశాడు, వీళ్ళకి కోటింగ్ ఇవ్వకుండా ఆ కింద రెండు తీసేసి ఉంటే పోయిండేది. ఆ పోలీసులు అలా లేరు కాబట్టి మన పోలీస్ ఆఫీసర్ అంటున్నాడు, మేము బెత్తం మేము లాఠీ పట్టుకోవడం మానేసాం కాబట్టి సమాజం ఇట్లా అయిపోయిందని చెప్పి. సరే, ఇదో కోణం, ఈ కోణాన్ని ఇక్కడ తీసుకురాదలుచుకోవాలి, మళ్ళీ పోలీసులు ఇష్యూ డైవర్ట్ అయిపోతుంది. ఓకే, సో ఒక అమ్మాయి కదా చాలా నాజూగ్గా పెరిగింది, వెంటనే వాడికి దెబ్బలు తగిలిందంటే పరిగెత్తుతుంది, వాడికి ఫస్ట్ ఎయిడ్ చేస్తుంది, వాడు ఎర్రగా బుర్రగా ఉంటాడు. సహజంగా అమ్మాయిలకున్న తమ పైన ప్రేమ చూపించే వాళ్ళు, హీరోయిక్గా ఉన్న వాళ్ళు, అరే నాకు ఇబ్బంది కలిగితే రాత్రి వచ్చి అవతలి వ్యక్తిని కొట్టాడు పాపం, అందువల్ల ఇప్పుడు దెబ్బలు తిన్నాడు అన్న సింపతి ఉంటుంది. తెలియకుండా ప్రేమలో పడిపోతుంది. ఆమెకే ఉద్దేశపూర్వకంగా జరగలేదు అక్కడ. సరే, ఇంకొక తప్పు, వాడు ఏదో షో డౌన్లోడ్ చేశాను, హాస్టల్ రూమ్కు రమ్మంటాడు, వెళ్ళిపోతుంది. రాత్రి తొమ్మిదికి ఒంటరిగా వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ వాడు స్లైట్ అడ్వాంటేజ్ తీసుకుంటాడు, ఆమెని కిస్ చేస్తాడు. మనకు ఆ సినిమాలో అదే చూపిస్తారు. తర్వాత చివరిలో డైలాగుల్లో ఏం చెప్తారంటే, ఆ రెండేళ్లలో మేము వెయ్యి సార్లు కలిసాం భౌతికంగా అని చెప్తారు. ఇంత ఇంత డీసెంట్గా చెప్పరండి, వేరే మాట అది. అది హాస్టలా ఇంకేమైనా? వాళ్ళ నాన్న ఒక రోజు పాపం ఊరు నుంచి వస్తాడు, కూతురికి తెలియకుండా సర్ప్రైజ్గా చెప్దామని ఆశ్చర్యపరుద్దామని వస్తే పొద్దునే వస్తాడు. తలుపు తెరిస్తే ఈ యువకుడు బయటకు వస్తాడు, వీడు హీరో. నాన్న ఎవరికైనా షాక్ ఉంటుందా? తన కూతురు ఇరవై రెండేళ్లు పెంచాడు, సరే పెంచాడు కాబట్టి ఆమె జీవితం పైన ఆయనకే పూర్తి హక్కులు ఉంటుంది, ఆమె చెప్పినట్టే చేయాలి అని నేను చెప్పట్లేదు. అమ్మాయికి ఉన్న ఆ యాప్టిట్యూడ్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఆమె ఇష్టాయిష్టాలను దృష్టిలో పెట్టుకోవాలి. కానీ ఒక్కసారిగా వేరే యువకుడు తన హాస్టల్లో ఉంటే టిపికల్, ఆయన కూడా ప్యాట్రియార్కల్ తండ్రి, పితృస్వామి సమాజ ప్రతినిధి, ఎంతవరకు ఎంత కాదనుకున్నా ఆయన తట్టుకోలేకపోతాడు, వాడిపైన వాడిని కొట్టడానికి పోతాడు. వాడు అసలే రౌడీ టైప్ కదా, రెచ్చిపోతాడు, వార్నింగ్ ఇస్తాడు, ఎఫ్ అనే నాలుగు అక్షరాల ఇంగ్లీష్ పదం వాడతాడు. కాబోయే మామని తెలిసిన అసలు అసలు ఏమాత్రం గౌరవం లేకుండా పోతుంది. ఈమె కొంచెం వద్దు వద్దు అని చెప్తుంది కానీ గట్టిగా వాడిని నిలవరించలేకపోతుంది. దాంతో ఆయన రమ్మంటాడు, టీసీ తీసుకోమంటాడు, నేను తీసుకోను అంటుంది ఈమె, వెళ్ళిపోతాడు పాపం డిసప్పాయింట్గా, అవమాన భారంతో వెళ్ళిపోతాడు తండ్రి. ఓకే, ఆ తర్వాత ఈమెకు మెల్లగా అర్థమవుతుంది ఈ అబ్బాయి క్యారెక్టర్. వాడు Typical Indian male dominated personality అండి. వాడేంటో వాడికి తెలుసు. వాడికి వాళ్ళ అమ్మ లాంటి భార్య, డైరెక్ట్ క్లియర్గా చెప్తాడు, వాళ్ళ అమ్మ లాంటి భార్య కావాలి. వాళ్ళ అమ్మ ఏంటి, వాళ్ళ నాన్న ఎప్పుడో చనిపోయాడు, ఆమె బళ్ళారిలో ఉంటుంది. ఈమె తీసుకెళ్తాడు, కనీసం పోతున్నామని కూడా చెప్పకుండా దారిలో చెబుతాడు. అమ్మ దగ్గర తీసుకెళ్తాడు. అమ్మ ఇప్పుడు పాతకాలం లేడీస్ పరాయి పురుషులు వస్తే తలదించుకొని మాట్లాడతారు, అది ఆ రోజుల్లో గౌరవం అనేవాళ్ళు. ఓకే, అక్కడ దాకా ఓకే. కొడుకుతో మాట కొడుకుతో కూడా మాట్లాడదు. కొడుకు ఒక అమ్మాయిని ఇంటికి తీసుకొస్తే ఆమెతో కూడా మాట్లాడదు, తలదించుకునే ఉంటుంది, ఒక్క మాట మాట్లాడదు. ఈమెకి మూగా అని డౌట్ వస్తుంది. లేదు లేదు, మా నాన్న మా అమ్మని అంత క్రమశిక్షణగా పెంచాడు అనకూడదు కదా భార్యని, క్రమశిక్షణగా ఆమెని మలుచుకునేలా చూస్తాడు, ఆమెకు అదే అలవాటు అయిపోయింది అంటాడు. అలాంటి భార్య కావాలి వాడికి. ఆ విషయాన్ని కొంచెం నాజూగ్గా చెప్తాడు. జాబు నా జాబ్, నేను జాబు అంటాడు. మరి నా జాబ్ అని ఏమంటే చేదులే, నీ జాబుకు తక్కువేముందిలే చేదులే అంటాడు. మళ్ళీ ఒక్క సెకండ్లోనే మాట మార్చి, అయినా నీకు జాబ్ ఎందుకు, హ్యాపీగా మా అమ్మతో పాటు, మా అమ్మ సరిగా వంట చేయడం లేదు, నువ్వు కూడా వంట చేయొచ్చు కదా, నువ్వు ఆమెకు సహాయం చేయొచ్చు, ఆమె పనులు టేక్ ఓవర్ చేయొచ్చు, ఇంట్లో ఉండొచ్చు కదా, నీ జాబ్ ఎందుకు అంటే వీడు ఒక తాలిబాన్. తాలిబాన్ ఫిలాసఫీ ఏంటంటే అమ్మాయి కేవలం పురుషుడి కోసమే పుట్టింది, స్త్రీ. వాడికి శారీరక సుఖం ఇవ్వాలి, వాడికి డొమెస్టిక్ మేడ్గా సర్వెంట్గా బతకాలి. వాడి క్లారిటీ ఉంది ఆ విషయంలో. మంచో చెడు నేను ఇక్కడ మంచి చెడు కూడా చెప్పట్లేదు. కానీ ఈ అమ్మాయికి తను చదువుకుంటుంది, తన జీవితం తాను సాగించాలన్న ఇచ్చ ఉంది, తెలియకుండా వాడి ప్రేమలో పడిపోతుంది. నేను ఇదే ఇదే చెప్పదలుచుకున్నాను ఈ ఆడియో మెసేజ్ ద్వారా. ఇదే పిల్లలకి మీరు చెప్పాలి. ప్రతి ఒక్క వ్యక్తికి ఒక నిర్దిష్ట వ్యక్తిత్వం ఉంటుందండి. మన వ్యక్తిత్వానికి సూట్ అయ్యే వాళ్ళని, మన పర్సనాలిటీకి సూట్ అయ్యే వాళ్ళని మన జీవిత భాగస్వాములుగా ఎంచుకుంటే ఆ వివాహం వివాహ బంధం కలకాలం కొనసాగుతుంది. వందకి వంద శాతం మ్యాచ్ కాదు, నేను ఒప్పుకుంటున్నాను. కనీసం ఎనభై శాతం మ్యాచ్ కావాలి. ఎలా మ్యాచ్ అవుతుంది? ఇరవై ఐదేళ్లకి బ్రెయిన్లోని ప్రీ ఫ్రాంటల్ కార్టెక్స్ అనేది మెచ్యూర్ అవుతుంది. అప్పుడు వ్యక్తికి నిర్దిష్ట వ్యక్తిత్వం వస్తుంది. అప్పటిదాకా నువ్వేంటో నీకే తెలియదు. సరే, వీళ్ళు పీజీ అంటే పద్దెనిమిది పంతొమ్మిది పర్లేదు, కొంచెం దానికి దగ్గరగా ఉన్నారు. కానీ ఈ అమ్మాయి ఏం చూసి పడింది వాళ్ళలో? వాడు నా కోసం సాహసం చేశాడు, కొట్టాడు, పోలీసుల దగ్గర దెబ్బలు తిన్నాడు, నేనంటే ప్రేమిస్తానంటే వాడు ఆ భుజంపై చేసుకుంటా అంటే చాలా సినిమాలు చాలా బాగా తీశారండి. అవన్నీ కూడా ఏమంటారు, డామినెంట్, తాను ఒక డామినెంట్ అని చూపించే బాడీ లాంగ్వేజ్, వాడి మాటలు అన్నీ అలాగే ఉంటాయి. ఈమెకేమో ఒక గౌరవంగా ఉద్యోగం చేసుకోవాలి, బతకాలి, తనకంటూ వ్యక్తిత్వం ఉండాలని. ఇది తన మనస్తత్వం అయినప్పుడు ఈమె కూడా వాళ్ళ ద హీరోకి మదరు, ఆమె మనస్తత్వం అయి ఉంటే అక్కడ సమస్య వచ్చింది కాదు. అదే చెప్పాలి మీరు పిల్లలకి. అరే నీకంటూ ఒక నిర్దిష్ట వ్యక్తిత్వం ఏడుస్తుంది రేపు పొద్దున ఇరవై ఇరవై ఐదు వచ్చినప్పుడు, కనీసం ఇరవై రావాలి. అప్పుడు నువ్వేంటో అర్థం చేసుకున్నాక బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్, అబ్బాయి అయితే గర్ల్ ఫ్రెండ్, అమ్మాయి అయితే బాయ్ ఫ్రెండ్ ఎంచుకోవడం తప్పు లేదు, ప్రేమించడం తప్పు కాదు. అరే ఒక చిన్న డ్రెస్ కొనుక్కోవాలంటే మమ్మీ మమ్మీ షాపుకి పోదాం, నాన్న డాడీ నువ్వు కూడా రా డాడీ, మమ్మీ ఎలా ఉంది మమ్మీ ఇది, డాడీ ఎలా ఉంది, షాప్ అంకుల్ షాప్ అంకుల్ ఎలా ఉంది, ఇంతమందిని అడుగుతా. వన్ ఇయర్లో రెండేళ్లలో పడేసే డ్రెస్ కొనుక్కోవాలంటే ఇంతమందిని అడుగుతావు కదా. నీ లైఫ్ పార్ట్నర్ని ఎంచుకునేటప్పుడు కొంచెం తల్లిదండ్రి ఇతరత్ర వాళ్ళ సలహా ఏమొద్దా, ఒక ఎమోషన్లో వెళ్ళి ఎంటర్ అయిపోవడం. ఎంటర్ అయితే ఏమైంది, ఈమె బతుకొచ్చినట్టుగానే. అది సినిమా కాబట్టి దానికి హ్యాపీ ఎండింగ్ ఇచ్చేశారు. వాడు ఈమె ఈమెకు అర్థమవుతుంది వీడు చాలా డామినేటెడ్, తనకి తనకి వ్యక్తిత్వానికి ఏమాత్రం గౌరవం ఇవ్వడు, వాళ్ళ అమ్మ బతుకు అదే హీరో అమ్మ బతుకే తనదైపోతుంది అని అర్థం చేసుకుని మెల్లగా వాడు ఎలాంటి వాడు అంటే హీరో, వాడికి ఈమెకి ఏమంటే ఇష్టపడే ఒక అబ్బాయి ఉంటాడండి. వాడు ఏమి చెప్పడు పాపం, వేరే అమ్మాయి వచ్చి కామెంట్ చేస్తున్నారే నువ్వంటే ఇష్టపడుతున్నాడే అనేసి, వాడు ఏం చెప్పడు. ఈ లోపల హీరో విని వచ్చి వాడిని వాయించుతాడు. వాడు పాపం అంత మంచివాడు. అదే వీడికి ఇంకొక అమ్మాయి నీకు ఇష్టం అంటే ఆమెని కిస్ చేస్తాడు, ఇష్టం అంటాడు, నువ్వు ఫ్రెండేలే అంటాడు, కిస్ చేస్తాడు లేదో సరే అది ఆ సీను కొద్దిగా డిఫరెంట్గా పెట్టాడు, వదిలేయండి ఆ పాయింట్ పాయింట్ కాదు. అంటే వీడికంటూ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండొచ్చు, ఫ్రెండ్ ఉండొచ్చు, బట్ ఇతని గర్ల్ ఫ్రెండ్కి వేరే ఎవరు ఫ్రెండ్ ఉండకూడదు. ఈమె ఒక చిన్నప్పటి నుంచి స్టేజ్ ఎక్కి పర్ఫామ్ చేయాలన్న ఆ ఇచ్చ ఉన్న అమ్మాయి చేస్తుంది, కష్టపడి చేస్తుంది. అందరు అప్రిసియేషన్ వస్తే అందరూ విజిల్స్ కొడతారు, వీడు మాత్రం ముఖం మార్చుకుంటాడు. బయటకు వచ్చాక నువ్వు కింద పడినప్పుడు దొన్ని క్లీవేజ్ని చూశారు, నువ్వంటే ఇష్టపడ్డారు అబ్బాయిలు అని ఆ పెట్టి నారం అంటే తాలిబాన్ మెంటాలిటీ. లేడీ అంటే ఇంట్లో ఉండాలి, బయటకు రాకూడదు, వేరే పురుషుడు చూడకూడదు. వాడు గొప్పవాడండి, ఎందుకంటే వాడుకు ఏం కావాలో తెలుసు. ఇన్ఫాక్ట్ వాడికి వేరే అమ్మాయి ప్రపోజ్ చేస్తుంది, కొంచెం బోల్డ్గా ఉంటుంది, నువ్వు నాకు సరిపడవు అంటాడు. వాడు కావాల్సిందల్లా వాళ్ళ అమ్మ లాంటి టైపు, చాలా క్లియర్గా చెప్తాడు. ఈ అమ్మాయి పాప అమాయకంగా వెళ్ళి వాడు ఉచ్చులో దొరుకుంటుంది. ఇప్పుడు ఆమె చెప్తుంది నీకు బ్యాక్లాగ్ ఉంది కదా, నన్ను ఎలా పోషిస్తావు అంటుంది. ఇది కూడా సినిమాటిక్ అండి, సినిమాలో ఉన్న లోపం. వాడికి ఎనిమిదో తొమ్మిదో బ్యాక్లాగ్స్ అట. మరి ఈ వాళ్ళు రెండేళ్లలో వెయ్యి సార్లు కలుసుకున్నాం, కలుసుకున్నామా లేదు అదే సక్సెస్ చేసుకున్నాం వాళ్ళిద్దరూ చెప్తారు సపరేట్ సపరేట్గా. అంటే వాళ్ళు చదివారా లేకపోతే ఏం చేశారో మనం అర్థం చేసుకోవచ్చు. పోనీ వెయ్యి సార్లు డ్రామాటిక్ అంటే కనీసం మూడు నాలుగు వందల సార్లు అయినా జరిగి ఉంటుందా? ఇంక వాళ్ళు చదువు ఎలా సాగుతుంది? వాడికి ఎనిమిది బ్యాక్లాగులు ఉంటే ఈమె మాత్రం ఎట్లా పాస్ అయిపోయింది? ఇది సినిమాటిక్. అందులో ఈమెకి ఎగ్జామ్స్ ఉన్నప్పుడు విపరీతమైన వాడు తిరగబడిపోయి ఈమె గురించి ప్రాస్టిట్యూట్ అని మహాభూతులు రాస్తాడు, అందరి దగ్గర ఈమె సెక్స్ వర్కర్ అని చేయిస్తాడు. అంత టెన్షన్లో ఈమె ఎలా పాస్ అయింది?
ఇప్పుడు ఈమె వెళ్ళి ఫైర్వెల్లో అవునయ్యా ఇద్దరు కలిసి చేసాం, నీకు సిగ్గు లేనప్పుడు నాకు సిగ్గు ఏమిటి అని చెప్తుంది. వాడు హీరో డంగైపోతాడు, కామైపోతాడు. ఇది సినిమాటిక్ ఎండింగ్. నిజ జీవితంలో అలా జరిగితే బాగానే ఉంటుంది. కానీ వాడు వాడు ఎలాంటి మెంటాలిటీ అంటే వాడు యాసిడ్ అటాక్ పూనుకుంటే ఇంకా వాడు చెప్తాడు గతంలో నేను వదిలిపెట్టను పెళ్ళయ్యాక కూడా అని చెప్పి, ఈ డైలాగ్తో వాడు వెనకబడిపోతాడు. నిజ జీవితంలో అలా జరగదని నా భయం. జరిగితే ఓకే, ఎందుకంటే వాడు ఇంకా వాడు కక్ష పెంచుకుంటాడు, ఈమె ఒక ఒక దశ వరకు సారీ సారీ అంటుంది, తర్వాత రిటాలియేషన్ మొదలెడుతుంది. ఇలా పోతే ఇంక బతుకెక్కడ బతకడం. ఆమెకు సడన్ గా ఎంఏ లిటరేచర్ చేసిన అమ్మాయికి లండన్లో జాబు, ఓ అసలు సినిమా కదా జరిగిపోతుంది. నిజ జీవితంలో వాళ్ళు వాడు ఎన్ని ఎన్ని వీడియోలు తీసుకుంటాడు, దాన్ని ఇంటర్నెట్లో షేర్ చేయడాలు, ఈమె ఎంత నేను అవును వాడితో చేశాను అనుకున్న సమాజంలో స్టాండింగ్ అంటే అమ్మాయికైనా అని చెప్పకండి, నేను అబ్బాయిలు కూడా చెప్తున్నాను. ఎందుకయ్యా నీ ఏజ్ కాని ఏజ్లో ఈ సెక్స్ అనేది నేను పచ్చిగా చెప్తుంటాను మా పిల్లలకి. మా అమ్మ నాన్న సెక్స్ చేసుకున్నారు కాబట్టి నేను పుట్టాను, నేను సెక్స్ చేసుకున్నాను కాబట్టి నేను మా భార్య సెక్స్ చేసుకున్నాను కాబట్టి మా పిల్లలు కూతురు పుట్టిందని చెప్తుంటాను. ఇది ప్రతి ఒక్కరికి ఒక రైట్గా వస్తుంది. ధర్మార్థ కామ మోక్ష అన్నారు ఉపనిషత్తుల్లో. దానికి ఒక స్టేజ్ ఆఫ్ లైఫ్ ఉంది. ఏంటిది? బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాస. గృహస్థాశ్రమంలో ఇది ఒక డ్యూటీ, సమాజం పట్ల డ్యూటీ, నీ యొక్క ఇచ్చ నెరవేర్చుకోవడానికి ఇది ఒక ఇది ఆధారం. కాబట్టి చదువు ముగించేదాకా, అట్లీస్ట్ నువ్వంటే నువ్వు ఏంటో అర్థమయ్యేదాకా ఈ టీవీలు చూసి, ఓటీటీ మూవీలు చూసి, పోర్న్ సినిమాలు చూసి, అబ్బాయిల్లో పొడుగు పొడుగుని, అబ్బాయిలు కూడా అమ్మాయి లేదో ఎర్రగా బొర్రగా ఉన్నారని వెళితే ఈ సుడిగుండంలో చిక్కుకుంటే బతుకు నాశనం. ఈ సినిమా ఆధారంగా ప్రతి తల్లిదండ్రి వాళ్ళకి చెప్పాలి, ఆ సినిమా ఎండింగ్ బాగాలేదు, బట్ ఇది ఎండింగ్ అంటే అలా సుఖాంతం అయితే బాగానే ఉంటుంది, కానీ అయ్యే అవకాశం తక్కువ.